నమస్తే people, welcome to Mouni Pretty Things. ఈరోజు వీడియో sweet పొటాటోని నార్మల్గా స్టీమ్ చేసుకుని తినడం కామన్ అయిపోయింది. పిల్లలు అందరూ ఇష్టపడరు కదా, వాళ్ళకి డిఫరెంట్గా వాళ్ళకి తెలియకుండా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. నేను ఇక్కడ రెండు sweet పొటాటోస్ని తీసుకున్నాను. సైజ్కి కట్ చేసుకుని దానికి ఉన్న స్కిన్ తీసేయాలి. తీసుకున్న వాటిని రెండింటిని తురుముకోవాలి. అట్లనే sweet పొటాటోస్కి సరిపడా సగ్గుబియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినేలాగా ఈ sweet పొటాటోతో రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. sweet పొటాటోలో చాలా ఎక్కువగా ఫైబర్, మినరల్స్, న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉండటం వల్ల కళ్ళకి కూడా చాలా మంచిది. అందుకే ఇట్లాంటి హెల్తీ ఫుడ్ని మిస్ చేయకుండా పిల్లలకి డిఫరెంట్గా వాళ్ళకి తెలియకుండా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి హెల్తీ sweet పొటాటోతో చేసేద్దాం. ఈ రెసిపీ అయితే మస్ట్ ట్రై అండి. ఇది తింటే sweet పొటాటోతో చేసామని ఎవరికీ తెలియదు, మనం చెప్పేవరకు అందులో sweet పొటాటో ఉంటుందని. అట్లనే digestion and gut health, stress and యాంగ్జైటీని manage చేస్తుంది. sweet potato ఖీర్లోకి ముందుగా cashew nuts, almonds, handful of kismisses తీసుకున్నాను. క్యాషూ నట్స్ అండ్ ఆల్మండ్స్ని కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా ఈ sweet పొటాటోలో హెల్తీ బెనిఫిట్స్ చూస్తే healthy blood pressure level, immunity, weight లాస్కి చాలా ఉపయోగపడుతుంది. స్కిన్ అండ్ హెయిర్కి చాలా మంచిది. Memory power, vitamin C, E, B six ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ ఈ sweet పొటాటోలో ఉన్నాయి. అందుకే sweet పొటాటోని వన్ వీక్లో టూ are three times తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. ఇంకా కట్ చేసుకున్న వాటిని టూ స్పూన్స్ గీ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్పూన్తో మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అప్పుడు మాడిపోకుండా ఉంటాయి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు ఇంకో సైడ్ మిల్క్ని బాయిల్ చేసుకుందాము. అందుకే నేను హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకున్నాను. అందులో వన్ గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. sweet పొటాటో వేసాక థిక్గా అయిపోతుంది, అందుకే కొంచెం మిల్క్ అయినా వాటర్ అయినా ఎక్కువ వేసుకోవడం బెస్ట్ అనమాట. మిల్క్ ఇష్టం లేని వాళ్ళు వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ నట్స్ అన్నీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక కిస్మిసెస్ కూడా వేసుకోవాలి. అప్పుడు అవన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఫస్టే కిస్మిసెస్ వేసుకుంటే మాడిపోతాయి.
ఈ ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకున్న తర్వాత గీ సరిపోదు అనుకుంటే వన్ స్పూన్ గీని యాడ్ చేసుకుని తురిమి పెట్టుకున్న sweet పొటాటో తురుముని వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ తక్కువ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇంకో సైడ్ మిల్క్ బాయిల్ అవుతున్నాయి కదా, అవి చూసుకుంటూ ఉండాలి, లేదంటే పొంగి కింద పడిపోతాయి. బాయిల్ అవుతున్న మిల్క్లో సగ్గుబియ్యం నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్, లేదంటే గడ్డలు కట్టేస్తాయి అన్నమాట, విడివిడిగా ఉండవు. నట్స్ ఫ్రై అయిపోయినాయి కదా, నెక్స్ట్ వచ్చేసి స్వీట్ పొటాటో తురుముని ఫ్రై చేసుకోవాలి. ముందు ముందు మన ఛానల్లో ఈ sweet potato recipes వస్తాయి, చూస్తూ ఉండండి. పొటాటోని మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. నాకు ఇక్కడ గీ సరిపోలేదు, అందుకే వన్ స్పూన్ వేసుకున్నాను. వన్ కప్ సగ్గుబియ్యం, వన్ కప్ sweet పొటాటో తురుము, వన్ కప్ జాగిరి పౌడర్ తీసుకున్నాను నేనైతే. sweet పొటాటో త్వరగానే కుక్ అయిపోతుంది. సగ్గుబియ్యం కుక్ అవ్వవు కదా, అందుకే ముందే కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్కి sweet పొటాటో కూడా ఫ్రై అయిపోయింది కదా, అందులో మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు మిక్స్ చేసుకోవాలి. sweet పొటాటో ముద్ద ముద్దగా ఉంటుంది కదా, అందుకే మిక్స్ చేస్తూనే ఉండాలి. పొటాటో వేసిన టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్కి ఇలాచీని కూడా దంచుకుని వేసుకోవాలి. ఇలాచీ అప్పటికప్పుడు దంచి వేసుకున్నదైతే ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఆల్రెడీ వేసాను సిక్స్ are seven, clip తీయలేదనమాట, అందుకే మళ్ళీ వేస్తున్నాను. ఇలాచీని దంచుకోలేకపోతే మీకు ఇష్టమైతే టూ స్పూన్స్ షుగర్ వేసి మిక్సీలో ఇలాచీని వేసి మిక్సీ చేసుకోవచ్చు, లేదా జాగిరి పౌడర్ కూడా వేసి మిక్సీ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న నట్స్ని లాస్ట్లో వేసుకుంటానే అవి క్రంచీ క్రంచీగా ఉంటాయి. స్టార్టింగే వేసేస్తే సాఫ్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. నేనైతే అయినా లేదా జాగిరి పౌడర్ అయినా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి, అంతే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా చేసిన sweet potato kheer రెడీ అయ్యింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.